Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC EXAM అనేది మొదటిసారిగా ప్రారంభమైనది. అయితే నేను చాలాసార్లు మీకు చెప్పాను, ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పాను, నోటిఫికేషన్ వచ్చ వచ్చినప్పటి నుంచి నేటి వరకు చాలాసార్లు చెప్పాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో నేను తీసుకొచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లు మీరు బాగా చదవండి, ఇంకా ఏ ఒక్క బిట్టు ఈ సమయంలో మీరు చదవద్దండి అని నేను కుండల బద్దలు కొట్టినట్టు చెప్పాను. కానీ ఎవరి అనుమానం వాళ్ళది, బ్యాడ్ కామెంట్స్ అందరూ చేశారు. చేసిన వాళ్ళకందరికీ కూడా ఈరోజు సమాధానం ఇదే. సరే, ఇప్పుడు మనకి ఎనిమిది మార్కులకి ఎస్జిటి వాళ్ళకు ఉంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ పది మార్కులకి ఎస్ఏ వాళ్ళకు ఉంది. ఈరోజు DSC ఎగ్జామినేషన్లో పది మార్కులకు గాను పది మార్కులకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇస్తే ఈరోజు DSC పేపర్లో అందులో మన పద్నాలుగు వందల బిట్ల నుండి పది పదకొండు పన్నెండు బిట్లు వచ్చాయి, పదకొండు పన్నెండు బిట్లు వచ్చాయి. ఇది నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, ఆల్రెడీ మన స్టూడెంట్స్ ఎవరైనా ఈరోజు రాసిన వాళ్ళని కనుక్కోండి. ఈరోజు రాసిన వాళ్ళు మన స్టూడెంట్స్ నాకు మెసేజ్ చేశారు ఆ క్వశ్చన్లు అన్నీ కూడా, వాటికి ప్రూఫ్తో సహా ప్రూఫ్తో సహా మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. మన వాట్సాప్ ఛానల్ మీరు ఆ ప్రూఫ్తో సహా చూడాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఉంటాయి. Telegram link, WhatsApp channel link, app link ఉంటుంది. ఈ వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత పైన రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నేను చాలాసార్లు చెప్పాను చాలాసార్లు చెప్పాను నేను ఇచ్చిన పద్నాలుగు వందల బిట్ల నుంచి చదవండి అని చెప్పాను. ఈ రోజు దాదాపు పన్నెండు పదకొండు బిట్ల వరకు వచ్చాయి. ఇది సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, నా ప్రూఫ్, ఈ ప్రూఫ్తో సహా మీకు అన్ని కూడా మన వాట్సాప్ ఛానల్ షేర్ చేశాను, మీరు ఒకసారి చూడండి. లేదా మన దగ్గర కోర్సు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా ఒకసారి చూడండి, మంచి మార్కులు వచ్చాయి. నేను ఆల్రెడీ మీకు ఎన్నోసార్లు చెప్పాను, కరెంట్ అఫైర్స్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో పదికి పది తెచ్చుకోవడం అసాధ్యము, ఎనిమిదికి ఎనిమిది తెచ్చుకోవడం అసాధ్యము. కానీ పది మార్కులకి ఆరు ఏడు తెచ్చుకోవచ్చు, ఎనిమిది మార్కులకి ఐదు మార్కులు తెచ్చుకోవచ్చు అని నేను ఇప్పటికే ప్రతిరోజు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నా.
ఈరోజు పద్నాలుగు వందల బిట్ల నుండి దాదాపు ఆరు మార్కుల వరకు వచ్చాయి. ఆరు మార్కులు. కరెంట్ అఫైర్స్ అంత ఈజీగా ఏమి ఇవ్వలేదు, ఓకేనా? అంత ఈజీగా అయితే ఇవ్వలేదు, కష్టంగానే ఇచ్చాడు. కానీ ఆరు మార్కుల వరకు మన బిట్స్ నుండి వచ్చాయి ప్రూఫ్తో సహా. మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ ఉంది, ఆ వాట్సాప్ ఛానల్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? కావాలంటే చూడండి, ఇది మెటీరియల్, నేను తీసుకొచ్చిన మెటీరియల్ ఇది. ఈ మెటీరియల్ చాలా చిన్నగా ఉంటుంది, వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది, వన్ లైన్లో ఉంటుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు అసలు జీకే అంటే కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు కూడా ఈ పుస్తకం నుంచి ఈరోజు ఆరు మార్కులకు వచ్చింది. రేపు నేను ఛాలెంజ్ చేస్తున్నా చూడు, ఎస్జిటి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేలోపు అన్ని మన దాంట్లో నుంచి వచ్చే ప్రయత్నం చేస్తాయి. ఎందుకలా చెప్తా, అన్ని అంటే వందకు వంద శాతం రావండి, మీకు న్యాయం జరుగుతుంది. ఎస్జిటి వాళ్ళకి ఐదు మార్కుల వరకు, ఎస్ఏ వాళ్ళకి ఆరు ఏడు మార్కుల వరకు వచ్చే ఛాన్సెస్ వందకు వంద శాతం ఈ పద్నాలుగు వందల బిట్ల నుంచి వచ్చాయి. మన కానిస్టేబుల్ నిరూపించాం, నేను ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్ నిరూపించాం, బిఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ నిరూపించాం. ఈ రోజు డిఎస్సి ఎగ్జామ్ లో కూడా మీకు ఆరు మార్కుల వరకు వచ్చాయి. ప్రూఫ్ తో సమాన వాట్సాప్ ఛానల్ పోస్ట్ చేశాను, మీరందరూ కూడా చూడండి, ఓకేనా? ఇది మిత్రమా మన మెటీరియల్, ఇది మన మెటీరియల్, ఓకేనా? ఏమేమి క్వశ్చన్లు వచ్చాయో కూడా చెప్తాను. ఇది మన మెటీరియల్. ఈ పద్నాలుగు వందల బిట్లు మీకు కావాలి అనుకుంటే ఇప్పటికైనా మించింది ఏం లేదు. గట్టి కొడితే ఈ మెటీరియల్ ని పద్నాలుగు గంటల చొప్పున జస్ట్ త్రీ డేస్ చదివేయచ్చు మాత్రం. జస్ట్ త్రీ డేస్ పద్నాలుగు గంటల చొప్పున చదివేయచ్చు. ఒక్కసారి ఈ మెటీరియల్ చదివి వెళ్ళండి, మీ జీవితం మారిపోతుంది, మీ లైఫ్ మారిపోతుంది. మీ జీవితం మారాలంటే ఎనిమిది మార్కులకి ఎనిమిది మార్కులు రావాల్సిన అవసరం లేదు. జస్ట్ హాఫ్ మార్క్ లో మీ జాబ్ పోయే ఛాన్సెస్ ఉంది కదా, కాబట్టి జాగ్రత్తగా గమనించుకోండి. ఓకే, ఈ పద్నాలుగు వందల బిట్లను మీరు ఎక్కడ తీసుకోవాలి సార్ అనేసి అంటే, పద్నాలుగు వందల బిట్లను మీకు ఎక్కడ తీసుకోవాలనేసి అంటే, ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్ లో ఉంటాయి, వన్ లైన్ లో ఉంటాయి. ఈ ఫోర్టీన్ హండ్రెడ్ బిట్స్ కూడా Economy venkatesh sir app download చేసుకోండి. Economy venkatesh sir యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ఈ పద్నాలుగు వందల బిట్లు పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేసిన వన్ నైన్టీ నైన్ రూపీస్కే నేను అప్లోడ్ చేస్తున్నా. వన్ నైన్టీ నైన్ రూపీసే, జస్ట్ నువ్వు బిర్యానీ తిన్నంత. ఇప్పటికైనా ఆలోచించండి, బయట ఫ్రీగా ఇచ్చేటట్టు మెటీరియల్ కంటే ఈ రోజు నేను షార్ట్ కట్ లో ఇంత తక్కువ టైంలో పద్నాలుగు వందల బిట్లను మాత్రమే తీసుకొచ్చి, అంటే పద్నాలుగు అంటే పద్నాలుగు వందల కంటే ఎగ్జాక్ట్ ఉండవండి, వంద వంద ఎక్కువే ఉంటాయి, ఓకేనా? అర్థమవుతుందా? ఈ పద్నాలుగు వందల బిట్ల నుండి రేపు డిఎస్సి ఎగ్జామ్ లో ఖచ్చితంగా వస్తుందని నేను ఇంతకుముందు ఛాలెంజ్ చేశానండి. ఈ రోజు ఖచ్చితంగా వచ్చింది. రేపు కూడా డిఎస్సి ఎగ్జామినేషన్ ఖచ్చితంగా వందకు వంద శాతం వస్తుంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, వందకి యాభై రూపాయలకి నా దగ్గర ఆలోచించి కోర్సు కొనలేదు చాలా మంది. అంటే వాళ్ళు పేదరికం వాళ్ళకు ఉంటే కాదనడం లేదు, కానీ పేదరికం గల వ్యక్తులు బయట వంద రూపాయలు రెండు వందలు మూడు వందలు పెట్టి బిర్యానీ తింటారు. కానీ రేపు ప్రభుత్వ ఉద్యోగం వస్తే మన జీవితం మారిపోతుంది, ఆ రెండు వందల రూపాయలు ఇటు బిట్లు పెడదామనే ఆలోచన కొంతమందికి లేకుండా పోయింది, ఓకేనా? ఈరోజు ప్రూఫ్తో సహా నిరూపించారు, ఓకేనా? ఏ ఏ ప్రశ్నలు వచ్చాయంటే ఒకవేళ మీకు ఈ వన్ నైన్టీ నైన్ రూపీస్ గల ఈ పద్నాలుగు వందల పీడిఎఫ్ పద్నాలుగు వందల బిట్లని పీడిఎఫ్ రూపంలో మీకు కావాలనుకుంటే, యాప్లో చదవడానికి కష్టంగా ఉంటే, సార్ ఈ పద్నాలుగు వందల బిట్లను చదవాలని నేను బుక్ తీసుకుంటే టైం వేస్ట్ అవుతున్నా సార్, నాకు పీడిఎఫ్ ఉంటే ఇచ్చేయండి సార్, నేను పీడిఎఫ్లో చదువుకుంటాను సార్, జిరాక్స్ తీయించుకుంటాను సార్. ఓకే, జిరాక్స్ కూడా ఇస్తా, కానీ వన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే కొద్దిగా అమౌంట్ ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. పే చేసుకోండి, మీకు ఖచ్చితంగా నేను ఆ పీడిఎఫ్ ఇస్తాను. హ్యాపీగా జిరాక్స్ చేయించుకొని ప్రశాంతంగా చదవండి, మీ లైఫ్ మారుతుంది, మీ లైఫ్ మారుతుంది. ఓకేనా? మీకు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు పీడిఎఫ్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, లేదా నార్మల్ కాల్స్ అనేది చేయండి. మీరు అమౌంట్ దగ్గర పే చేసినట్లయితే మీకు ఈ పీడిఎఫ్ పంపించే ప్రయత్నం చేస్తాను. అర్థమవుతుందా? ఇప్పుడు ఏమేమి వచ్చా అసలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిట్లు ఏమేమి ఇచ్చారనేసి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమొచ్చాయనేసి అంటే డైనమైట్ ను కనుగొన్న వ్యక్తి ఎవరని అడిగాడు. డైనమైట్ డైనమైట్ అంటే అర్థమైందంటే ఆ డైనమైట్ ని కనుగొన్న వ్యక్తి పేరు ఏమిటి అని అడిగాడు. డైనమైట్ ని కనుగొన్న వ్యక్తి ఎవరు? Alfred Nobel. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ పదవ తారీఖున అతను వర్ధంతి అయినటువంటి దినోత్సవం అయినటువంటి డిసెంబర్ పదవ తారీఖున ప్రపంచ అత్యున్నత పురస్కారంగా పేర్కొన్నటువంటి ఈ నోబెల్ పురస్కారాన్ని మనకి ఆ కొత్త కొత్త వస్తువులు కనుక్కున్న వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అర్థమవుతుందా? ఆ ఆ ఆల్ఫ్రెడ్ నోబెల్ ఎవరైతే ఉన్నారో అతను డైనమైట్ ని కనుగొన్న వ్యక్తి. మీకు మన యాప్ లో మన పీడిఎఫ్ లో పీడిఎఫ్ సెవెన్ లో పీడిఎఫ్ సెవెన్ లో లాస్ట్ లో ఉంటది ఈ బిట్టు, డైనమైట్ ని కనుగొన్న వ్యక్తి ఆల్ఫ్రెడ్ నోబెల్ అని ఉంటారు. ఓకేనా? ఒకటి. రెండవది, ఆధార్ కార్డులో ఎన్ని నెంబర్స్ ఉన్నాయని అడిగాడు. ఆధార్ కార్డులో ఎన్ని నెంబర్స్ ఉన్నాయని అడిగాడు. ఆ క్వశ్చన్ కూడా డైరెక్ట్ గా నేను మన బిట్స్ లో ఇచ్చున్నాను. ఆధార్ కార్డులో ఆధార్ కార్డులో ఎన్ని నెంబర్స్ ఉన్నాయి అని అడిగాడు. అది కూడా డైరెక్ట్ గా మన బిట్ నుంచి వచ్చింది. అర్థమవుతుందా? నెక్స్ట్ అదే విధంగా నెక్స్ట్ మీకు national national remote national remote sensing agency national remote sensing agency అనేది కూడా హైదరాబాద్ ప్రధాన కార్యాలయంగా పనిచేస్తుంది. దీని హెడ్ క్వార్టర్స్ అడిగాడు మిత్రమా, దీని హెడ్ క్వార్టర్స్ అనేది అడిగాడు. అదేవిధంగా మన భారతదేశంలో మన భారతదేశంలో ఆ మిడ్ డే మీల్స్ పథకాన్ని, మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకున్న మొట్టమొదటి రాష్ట్రం ఏదని అడిగాడు. ఏదనేసి అంటే తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రం అనేది గుర్తించుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఆ ఇంకా చాలా వచ్చాయి మిత్రమా ఇక్కడ. అదేవిధంగా మీకు నేను ప్రత్యేకంగా మన పీడిఎఫ్ లో వివిధ దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఆయుధాలు చెప్పాను. ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి, ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి, sorry S four hundred యొక్క యుద్ధ వాహనం, ఈ విమానాన్ని మన భారతదేశం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నది. అదే బ్రహ్మోస్, బ్రహ్మోస్ అయితే మన భారతదేశం రష్యా నుంచి దిగుమతి చేసుకున్నది. Apache helicopters America, M Q nine B Predator drones America, Apache helicopters America, C two ninety five helicopters Spain, అదేవిధంగా రఫేల్ యుద్ధ విమానాలు మన ఫ్రాన్స్ దేశం దిగుమతి చేసుకు, ఇలా వివిధ దేశాల నుంచి మన భారతదేశం దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయుధాలు దాని యొక్క దేశం ప్రత్యేకంగా మీకు మన పీడిఎఫ్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ రోజు S four hundred S four S four hundred క్షిపణిని S four hundred క్షిపణిని లేదా విమానాన్ని మన భారతదేశం ఏ దేశం దిగుమతి చేసుకుంటుందని అడిగాడు. ఏ దేశం నుండి అనేసి అంటే రష్యా దేశం నుండి దిగుమతి చేసుకుంటున్నది. ఇది ఒకటి. నెక్స్ట్ అదే విధంగా పాన్ కార్డుకి సంబంధించి ఒక బిట్ ఏదో అడిగినట్టున్నాడు. నెక్స్ట్ అదే విధంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, సంజీవ్ ఖన్నా దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా గారు రీసెంట్లీగా ఈయన రిటైర్మెంట్ ప్రకటించారు. ఈయన రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత మనకి బిఆర్ గవాయ్ గారు వచ్చారు. బిఆర్ గవాయ్ గారు వచ్చారు. బిఆర్ గవాయ్ మే పద్నాలుగో తారీఖున, మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఈయన ప్రధానమంత్రి బాధ్యతలు స్వీకరిస్తే ఈ సంజీవ్ ఖన్నా మే పదమూడో తారీఖు పదవీ కాలం ముగిసింది. ఈ సంజీవ్ ఖన్నా పదవీ కాలం ఏ రోజున ముగిసింది అని అడిగాడు. ఓకేనా, ఇదొక బిట్. నెక్స్ట్ అదే విధంగా ఆ ఇంకా చాలా మెసేజ్ చేశారు మిత్రమా నాకు, ఆ ఎందుకంటే ఆన్లైన్ కదా కాబట్టి వాళ్ళు చెప్పింది మనం స్టూడెంట్స్ చాలా మంది మెసేజ్ చేశారు, అన్నింటినీ నేను పరిగణలోకి తీసుకుని మీకు తీసుకురావడం అనేది జరిగింది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా చాలా ట్రై ట్రైజమ్ టిఆర్ వైఎస్ఈఎం ఈ ఈ స్కీమ్ ని ఆ దీని అబ్రివేషన్ అడిగాడు. నేను చెప్పిన అబ్రివేషన్ పైన ఒక బిట్ ఉంటుందని, కానీ ఎక్కడ ఇస్తారో చెప్పలేని కూడా చెప్పాను, అదే చెప్తున్నా. ఇది దీని యొక్క ఏంటంటే అంటే training rural youth self employment programme, training rural youth self employment programme. ఇది ఇంటర్మీడియట్ పుస్తకంలో ఉంటుంది, ఎకనామిక్స్ పుస్తకంలో. ఇది కూడా దీని యొక్క పీడిఎఫ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. బుక్స్ అండ్ ఆథర్స్ పైన ఒక బిట్ ఇచ్చాడు మిత్రమా. నేను చెప్తున్నది ఇవన్నీ కూడా మన యాప్ లో డైరెక్ట్ గా వచ్చిన బిట్లే, మన యాప్ నుండి డైరెక్ట్ గా వచ్చిన బిట్లే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు మిగతా నాలుగు ఇండైరెక్ట్ గా ఇచ్చాడు. మన ఉన్నాయి, మన బిట్స్ లో ఉన్నాయి, ఇండైరెక్ట్ గా ఉన్నాయి. మరొకటి ఆ ఇంకో బిట్స్ కూడా అడిగాడు, ఎందుకంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ చాలా ఇది కాబట్టి ఆ అడిగాడు. అదే విధంగా స్పోర్ట్స్ నుంచి రెండు బిట్లు అడిగాడు, స్పోర్ట్స్ నుంచి రెండు బిట్లు అడిగాడు. కానీ స్పోర్ట్స్ నుంచి ఇచ్చినటువంటి బిట్ ఏదైతే ఉందో అది నా నుంచి రాలేదు మిత్రమా, నేను వాస్తవంగా ఒప్పుకుంటున్నా, నా నుంచి రాలేదు, ఎందుకంటే అది నా బుక్స్ లో లేదు, ఎప్పుడుదో వన్ ఇయర్ ముందు ఇచ్చున్నాడు. కానీ ఆల్మోస్ట్ కరెంట్ అఫైర్స్ ఆల్మోస్ట్ కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి ఇచ్చాడు. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుండి టిల్ now ఇప్పటి వరకు ఇచ్చాడు. కాబట్టి అందుకే నేను చెప్పాను చాలాసార్లు సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ బాగా నేర్చుకోండి అని ఎన్నోసార్లు చెప్పాను. నేను ఇచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లు ఎవరైతే చదువు వెళ్తారో వాళ్ళ జీవితం బాగుపడుతుంది. ఈ రోజు చాలా మంది నా విద్యార్థులు రాశారు, వాళ్ళ లైఫ్ కూడా మారింది. నాకు చాలా మంది మెసేజ్ చేశారు. ఇది సెల్ఫ్ డబ్బా కాదు మిత్రమా, నా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, మీకే తెలుస్తాయి. ఎందుకంటే ఇక్కడ నాకు డిజిటల్ బోర్డు అందుబాటులో లేదు కాబట్టి నేను ఈచ్ అండ్ ఎవరి పని ప్రూఫ్ కూడా చూపించలేకపోతున్నాను. ఓకేనా మిత్రమా? ఇది రేపు కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ లో, డిఎస్సి ఎగ్జామినేషన్ లో ఖచ్చితంగా నా నుంచి ప్రశ్నలు రానే వస్తాయి, వచ్చాయి, రానే వస్తాయి. మీ లైఫ్ మారేది ఒక్కసారి చూసి వెళ్ళండి. మీ లైఫ్ సెటిల్డ్ మిత్రమా. ఒక్క మార్క్ వచ్చిన మీ లైఫ్ సెటిల్ కదా. స్టేట్ టాపర్కి ఎన్ని మార్కులు వస్తాయి? ఆరు మార్కులు అని తమాషా కాదు, పది బిట్లు పైన వచ్చాయి ఈరోజు. ఓకేనా? ఆ ఇంకా చాలా వచ్చాయి మిత్రమా. ఏదేదో ఇచ్చాడు ఇక్కడ, ఈక్వియాస్ ఈక్వినాక్స్ సంథింగ్ ఏదేదో ఇచ్చాడు ఇక్కడ. ఇంకోటి నేను చెప్పాను ఆల్రెడీ, స్పోర్ట్స్ అన్ని ఒక చోట ఇస్తాడు, సంబంధిత క్రీడాకారుల ఆ వ్యక్తుల సంఖ్య ఒక చోట ఇస్తారని చెప్పాను. నేను ఎన్నోసార్లు చెప్పాను వీడియోస్ లో చెప్పాను. వ్యక్తుల సంఖ్య ఒకవైపు ఇస్తాడు, ఆ వ్యక్తులు ఏ ఏ స్పోర్ట్స్ సంబంధించిన వాళ్ళని మరొక వైపు ఇస్తారని చెప్పాను. చెప్పాను లేదా? చాలా వీడియోస్ చెప్పారు. నన్ను ఎగతాళి చేయని వాళ్ళు లేదు మిత్రమా. ఇక్కడ వాళ్ళకందరికీ ఇదే సమాధానం. సరే, విషయం పక్కన పెట్టండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు లక్ష తొంభై ఆరు మంది మనకి ఆ కామెడీ చేస్తుంటే అవన్నీ పట్టించుకోలేదు కాబట్టి నేను ఈ స్థాయికి వచ్చాను. సరే, విషయం ఇది మిత్రమా, అర్థమవుతుందా? వ్యక్తుల వైపు ఇచ్చి మరొక వైపు తన క్రీడాకారుల సంఖ్య ఇచ్చి జతపరచమన్నాడు. అర్థమవుతుందా? రేపు కూడా మళ్ళీ బిట్స్ బ్రహ్మాండంగా పడతాయి. హ్యాపీగా చదువుకోండి, మంచిగా చదవండి. మన నుంచి బిట్స్ అనేది మిస్ అవ్వదు, బిట్స్ అవ్వదు మిస్ అవ్వదు కదా. వందకు వంద శాతం కూడా రావు మిత్రమా. పదికి పదికి రావు, ఎనిమిదికి ఎనిమిది రావు, ఎనిమిదికి ఐదు రావచ్చు, పదికి ఆరు ఏడు తెచ్చుకోవడానికి అవకాశం నాకు బిట్స్ నుంచి ఉంది. అర్థమవుతుందా? నేను మీరు అనుకోవచ్చు పద్నాలుగు వందల బిట్లు అనేవి ఎన్ని బిట్స్ తయారు చేసి పెద్ద బిల్డప్ చేస్తున్నాడు అని. అది నాకు తెలుసు మిత్రమా, నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తాను ఎంత నాకు తెలుసు మిత్రమా. మీరు కావాలంటే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, మీరు ఒకసారి చూడండి మిత్రమా. మన యాప్ డైరెక్ట్ గా ప్లే స్టోర్ వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, Economy venkatesh sir app. దాంట్లో one ninety nine rupees course purchase చేయండి, డైరెక్ట్ గా చదువుకోండి. ఎగ్జామ్స్ కూడా రాయండి, ఎగ్జామ్స్ మస్ట్ అండ్ should. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎగ్జామ్స్ ఖచ్చితంగా రాయండి, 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 దీనివల్ల బెనిఫిట్ పొందుతారు అనండి. మన యాప్ లో వీటిపైన ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. ఓకేనా? Thank you, thank you so much మిత్రమా. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇది చిన్న మెటీరియల్, ఈ మెటీరియల్ చదివేయాలండి, మీ జీవితం బాగుపడుతుంది. నా మాట వినండి, ఇది మెటీరియల్. ఓకేనా? ఒకసారి స్టాండర్డ్ చూడండి ఎలా ఉంది పుస్తకంలో. ఓకేనా? ఈ ఒక్క మెటీరియల్ చదివే మిత్రమా, మీ జీవితం మారిపోతుంది. ఓకేనా? Thank you, thank you so much మిత్రమా.